హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి బియ్యం రవ్వతో చింతపండు పులిహోర చేసి చూపించబోతున్నానండి. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కైనా కానీ లేదా సాయంత్రం డిన్నర్కైనా లంచ్ బాక్స్లోకైనా ఈ పులిహోర చాలా బాగుంటుందండి. ఈ బియ్యం రవ్వ పులిహోరని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బియ్యం రవ్వ అనేది నేను రేషన్ బియ్యాన్ని మరలో పట్టించుకున్నాను. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మధ్యస్థంగా రవ్వని ఆడించుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వని ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. మీరు కప్ అయినా కానీ గ్లాస్ అయినా కానీ తీసుకోవచ్చు, ఒకే కొలతతో ఉండాలండి. ఇప్పుడు ఈ బియ్యపు రవ్వని ఒక బేసిన్లో పోసుకున్న తర్వాత ఈ బేసిన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మందంగా ఉన్న గిన్నెని తీసేసుకుని ఆ స్టవ్ మీద పెట్టేసుకుని వేడి చేసుకోవాలి. అలా వేడైన గిన్నెలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్యపు రవ్వని ఈ గిన్నెలోకి మొత్తం అంతా పోసేసుకోవాలి. ఇలా బియ్యపు రవ్వ పోసుకున్న తర్వాత గరిటతో ఈ రవ్వని కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వని పచ్చి వాసన పోయేంత వరకు, గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వ వేయించుకోవడం వలన మనం పులిహోర చేసేటప్పుడు రవ్వ అనేది విడివిడిలాడుతూ వస్తుందండి. ఇదిగోండి ఇక్కడైతే రవ్వ వేగిపోయింది కదా. ఇప్పుడు వేయించుకున్న రవ్వని ఈ బేసన్లోకి పోసేసుకుందాము. అలాగే ఈ రవ్వని వేయించడం వలన కడుపులో నొప్పి అనేది రాదండి. ఇదిగోండి ఇక్కడ ఈ రవ్వ పోసుకున్న తర్వాత బేసన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేనైతే రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్నాను కదా. అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ నీళ్ళైతే బాగా మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న బియ్యపు రవ్వని ఈ నీళ్ళలోకి పోసేసుకొని గబగబా ఉండలు లేకుండా గరిటతో కలిపేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నీళ్లు మొత్తం రవ్వ పీల్చేసేసుకుంది కదా. అలాగే మొత్తం అంతా ఈ రవ్వని కలిపేసేసుకున్నాం కదా ఉండలు లేకుండా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలండి. మధ్య మధ్యలో అసలు మూత తీయద్దండి, అప్పుడే రవ్వ చక్కగా ఉడికి ఉమ్మగిల్లి విడివిడిలాడుతూ వస్తుందండి రవ్వ అనేది. ఈ లోపల మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసేసుకొని చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ చింతపండుని నానబెట్టేసుకోవాలి. మీరు చల్లగా ఉన్న నీళ్ళైనా పోసుకోవచ్చు, కానీ అరగంట సేపటి పాటు టైం పడుతుందండి ఈ చింతపండు నానడానికి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవడం వలన పది నిమిషాల పాటు పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ చింతపండుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ రవ్వ ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దామండి. ఒకసారి ఈ రవ్వని కలిపేసేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెంగా తీసేసుకోవాలి రవ్వని. ఇదిగోండి ఈ విధంగా చేత్తో నలిపామంటే మెత్తగా రావాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది రవ్వ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మనం ఒక బేసిన్లోకి అయితే మొత్తం అంతా తీసేసుకోవాలండి. ఈ రవ్వ ఉడికిన తర్వాత అక్కడక్కడ కొంచెం ముద్దలా ఉంటుందండి. అలాంటప్పుడు చేత్తో కానీ ఈ విధంగా స్పూన్తో కానీ ఆ ఉండల్ని ఇలా చిదిమేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఫ్యాన్ కింద పెట్టేసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఈ లోపల మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండుని, ఈ విధంగా రసం పిండేసుకొని ఈ స్ట్రైనర్లోకి మొత్తం అంతా రసం తీసేసుకోవాలి, వడగట్టుకోవాలండి. అప్పుడే చింతపండు రసం అనేది పుల్లలు లేకుండా చాలా స్మూత్ గా వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ చింతపండు రసం అయితే గిన్నెలోకి తీసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని బాండి వేడైన తర్వాత రెండు గరిటెల వరకు నూనె వేసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసేసుకొని ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. కొంతమంది పులిహోరలో జీలకర్ర ఇష్టపడరండి, అలాంటప్పుడు స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పల్లీలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేయించుకునేటప్పుడు ఒక ఐదు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఈ కరివేపాకును కూడా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక ఐదు వరకు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికలుగా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక మూడు ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఇంగువ వేసేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి అనేది బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా పూర్తిగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చింతపండు రసాన్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా ఈ పోపులో వేసేసుకోవాలి. మనం ఈ చింతపండు రసాన్ని సపరేట్ గా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా పోపులోనే ఉడికించుకోవచ్చు. ఇలా చింతపండు రసాన్ని మొత్తం పోపులోకి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ పోపులోకి చింతపండు రసం అనేది పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం తర్వాత చింతపండు రసం అనేది పూర్తిగా చిక్కబడిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బాండిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న రవ్వని చల్లారి పెట్టుకున్నాం కదండి. అలాగే నేను ఉండలు లేకుండా రవ్వని విడివిడిలాడుతూ చేసేసుకున్నాను. ఇక్కడ రవ్వ అనేది విడివిడిలాడుతూ పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న పోపుని మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న రవ్వలోకి పోపును మొత్తం వేసుకున్న తర్వాత కింద నుంచి పైకి ఈ రవ్వలో కలిసేలాగా పోపును మొత్తం కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ రవ్వ పులిహోరని చిన్నపిల్లలైనా సరే చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రవ్వ పులిహోర చేయడం అనేది. ఫ్రెండ్స్, ఈ పులిహోరని పొద్దున పూట బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా సాయంత్రం పూట అన్నం తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ విధంగా రవ్వ పులిహోర చేసుకొని తిన్నామంటే కడుపు నిండుగా ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ పులిహోర అయితే మనం కలిపేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకుంటున్నాను. మీరు రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత పులిహోరని ఒకసారి కలిపేసేసుకోవాలి కింద నుంచి పైకి. ఫ్రెండ్స్, ఈ రవ్వ పులిహోరని ప్రసాదంగా అయినా పెట్టచ్చండి. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ లో కూడా పెట్టచ్చు ఈ పులిహోరని. ఇంకొకటి ఏంటంటే ఉపవాస దీక్ష తీసుకున్న వాళ్ళు ఒక పూటే భోజనం చేస్తారు కాబట్టి సాయంత్రం పూట ఈ విధంగా రవ్వ పులిహోర చేసుకొని తిన్నారంటే నోటికి రుచిగా కడుపు నిండుగా ఉంటుందండి ఈ రవ్వ పులిహోర అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రవ్వ పులిహోర కలపడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రవ్వ పులిహోరని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ పులిహోర అయితే నేను ప్లేట్ నిండా పెట్టేసుకున్నాను కదా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎంతో రుచిగా ఉండే పులిహోర తిన్న తర్వాత మన శరీరానికి వేడి చేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం పులిహోర చివర్లో తినేటప్పుడు ఇలా ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకొని ఈ గిన్నె నిండా పెరుగు వేసేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసేసుకొని ఒక్క చిటికెడు జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసేసుకొని ఈ ఉల్లిపాయ, పెరుగు, కరివేపాకు, జీలకర్ర మొత్తం కలిసేలాగా స్పూన్తో కలిపేసేసుకోవాలి. ఇలా ఉల్లి పెరుగు కలుపుకున్న తర్వాత పులిహోర తినేటప్పుడు చివర్లో ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా రెండు మూడు స్పూన్ల వరకు ఉల్లి పెరుగు వేసేసుకొని పులిహోరను తిన్నామంటే కడుపు చల్లగా ఉంటుందండి, అసలు వేడి చేయదనమాట. ఇదిగోండి ఇక్కడ ఉల్లి పెరుగు రెడీ అయిపోయింది. అలాగే ఎంతో రుచికరమైన రవ్వ పులిహోర కూడా రెడీ అయిపోయింది. అలాగే ఉపవాస దీక్ష ఉన్న వాళ్ళు ఈ ఉల్లి పెరుగుని ఉల్లిపాయ స్కిప్ చేసేసుకుని మామూలు పెరుగుని ఈ పులిహోరలో వేసుకుని కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, కడుపు చల్లగా ఉంటుందండి. ఫ్రెండ్స్ చూసేసారు కదా, రేషన్ బియ్యం రవ్వతో ఇలా చింతపండు పులిహోరని ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ఇలా బియ్యపు రవ్వతో ఒక్కసారి చింతపండు పులిహోర చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.